నమస్కారం. ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ. కర్కాటక రాశి గురించి మాట్లాడుకోవాలి. అసలు మనము ఈ రాశి మాట్లాడే ముందు ఒక మాట చెప్పాలి. ఎప్పుడైనా 10 మందిలో ఒక్కడికే జాతకం బాగుండేది, 9 మంది తప్పుదారిలోనే ఉంటారు. ఇప్పుడు జాబ్ వస్తుంది అని చెప్పంగానే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది కర్కాటక రాశి, లేకపోతే ఇది ఇక్కడ చెప్తాను నేను, మీకు ఈ నెల జాబ్ రాబోతుంది అంటే ఓ ఫీల్ అయిపోతారు. ఆ 10 మందిలో ఒక్కడికే జాబ్ రాబోయేది. సో ముందు జాతకం బాగుండాలి, తర్వాత ఏదైనా. సో మీరు ఈ రాశి ఫలాలు చూస్తున్నారంటే ముందు మీరు జాతకం చూసుకోండి. మీ జాతకంలో గురువు ఎలా ఉన్నాడు, మీ జాతకంలో గురువు బాగుంటే అన్నీ సక్సెస్ అవుతాయి. కానీ 10 మందిలో ఒక్కతనికే గురువు బాగుంటుంది, అది గుర్తుపెట్టుకోండి. సో తర్వాత ఇప్పుడు రాశి ఫలాలు మొదలెడతాను చూడండి. సో కర్కాటక రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది? కర్కాటక రాశి వాళ్ళకి ఈ నెల డిసెంబర్ మాసం చాలా చాలా బాగుండబోతుంది. ఎందుకు అని అడుగుతారు మనం. ఎందుకు అంటే మనకు గురువు డిసెంబర్ 6 వరకు కర్కాటకంలోనే ఉండి అక్కడి నుంచి మళ్ళీ రెట్రోగ్రేడ్ అవుతాడు. సో ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటి, ఈ మాసం మీకు చాలా మంచి మాసం. తర్వాత జాబ్ రావడం అనేది జరుగుతుంది. ఎవరి వల్ల జాబ్ వస్తుంది అంటే, ఒక కంపెనీలో మీకు ఒక పెద్ద స్థాయి వ్యక్తి వల్ల జాబ్ రాబోతుంది. మీ నాన్నగారికి ఒక ఫ్రెండ్ ఉన్నారు, ఆ ఫ్రెండ్ ఒక కంపెనీలో పనిచేస్తున్నారు, CEO post. మీరు రిఫరెన్స్ క్యాండిడేట్గా మీ నాన్నగారి రిఫరెన్స్తో ఆ కంపెనీకి వెళ్ళి అక్కడ మీకు జాబ్ రావడం అనేది జరుగుతుంది. బేసిక్గా ఒక పెద్ద ఆయన వల్ల మీకు జాబ్ అనేది రావడం జరుగుతుంది. లేదా మీ ఊపు, మీ ధైర్యం, దీనివల్ల మీకు జాబ్ రావడం జరుగుతుంది. మనిషి ఏమనుకుంటాడంటే ప్రతిసారి కష్టే ఫలి అనుకుంటాడు. కష్టే ఫలి అవ్వదు. కష్టపడితే చాలాసార్లు జాబ్ రాదు. కొన్నిసార్లు రిఫరెన్స్ వల్ల జాబ్ వస్తుంది. కొన్నిసార్లు మన ప్రయత్నాన్ని చూసి అవతలవాడు అవకాశం ఇస్తాడు. ఏది నీకు పని రాకపోయినా వీడు మెల్లిగా పని నేర్చుకుంటాడులే, వాడిలో ఒక జీలు, ఒక ఇంట్రెస్ట్, ఎంతూజియాజం చూసి జాబ్ ఇస్తారు. ఇప్పుడు చాలా సింపుల్ అండి. మీరే ఒక కంపెనీ పెట్టారు, 10 మంది వచ్చారు, అందరూ కష్టపడేవాళ్ళు, అందరు కష్టపడతారు. కానీ మీరు జాబ్ ఎవరికి ఇస్తారు? చూస్తారు, అరే వీడికి విజన్ ఉంది, అరే వీడు ఏదైనా చేయగలడు జాబ్ కోసం.
నీకు జాబ్ ఇచ్చారు అంటే నీలో ఏదో చూస్తారు, అరే వీళ్ళు ఏదో మానవత్వం ఉంది, వీడు మంచోళ్ళలాగా ఉన్నాడు, వీళ్ళు ఏదో నీతి ఉంది. కష్టపడే ప్రతి ఒక్కడికి అవకాశం రాదు. కష్టంతో పాటు ఒక్క క్వాలిటీ ఉండాలి. అది విజన్ అవ్వచ్చు, మంచితనం అవ్వచ్చు, అగ్రెషన్ అవ్వచ్చు. కష్టపడే వాళ్ళు అందరూ కష్టపడతారు కదా. భారతదేశంలో అసలు కష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పండి? భారతదేశంలో ఇది థర్డ్ వరల్డ్ కంట్రీ, మెల్లిగా మనది ఇప్పుడు సెకండ్ వరల్డ్ కంట్రీ అవుతుంది, డెవలప్ అవుతుంది. ఇదేం అమెరికా లండన్ కాదు కూర్చొని తిని హ్యాపీగా ఉండడానికి. ఇక్కడ ప్రతి ఒక్కరు కష్టపడతాడు, కానీ కష్టంతో పాటు మీకు ఒక స్పెషల్ క్వాలిటీ ఉండాలి, స్పెషల్ టాలెంట్ ఉండాలి. అప్పుడే మీకు అవకాశం అనేది రావడం జరుగుతుంది. కొందరు మాటలు బాగా మాట్లాడతారు, మాటలు బాగా కలుపుతారు. మనకు ఒక సామెత ఉంది, connection brings opportunity, opportunity brings prosperity. అంటే పరిచయాలు ఉంటే ఒక అవకాశం వస్తుంది, ఆ అవకాశాన్ని బాగా సద్వినియోగపరుచుకుంటే డబ్బు, ఆనందం, సక్సెస్ అనేది రావడం జరుగుతుంది. సో బాగా మాట్లాడాలంటే ముందు మనకు లోపల నీతి నిజాయితీ ఉండాలి. నువ్వు నీ లోపల కుట్ర ఉంది అంటే వాడు గమనించేస్తాడు. నువ్వు ఎంత బాగా మాట్లాడినా నీ లోపల కుట్ర ఉంటే వాడు గమనించి వెనక్కి పంపించేస్తాడు. నీ లోపల నీతి నిజాయితీ ఉండి నీకు మాట్లాడడం వస్తే, కొంచెం మాట్లాడడం వస్తే చాలు, నీకు అవకాశం దేవుడిస్తాడు. నీ లోపల కుట్ర ఉండి నువ్వు మంచోళ్ళగా యాక్టింగ్ చేసినా నీకు జాబ్ వచ్చినా అది ఎక్కువ కాలం నిలవదు, ఒకరోజు నిన్ను తోసేస్తుంది. సో ఇక్కడ మనం చెప్పేది ఈ పాయింట్ ఎందుకు చెప్పామంటే రిఫరెన్స్ వల్ల జాబ్ రాబోతుంది ఈ మాసం కర్కాటక రాశి వాళ్ళకి. ఎంత అదృష్టం అండి నిజంగా, కష్టపడి జాబ్ తెచ్చుకునేవాడికి తెలుసు నిజంగా కష్టం విలువ ఎంతో. పగలు రాత్రి వాడు కష్టపడి కింద మీద పడి ఇంటర్వ్యూలకి వెళ్ళి ఎగ్జాములు రాసి అయినా రాకపోవచ్చు, రావచ్చు. కానీ మీరు చూడండి ఎంత అదృష్టం అంటే కర్కాటక రాశి వాళ్ళు విత్ రిఫరెన్స్ మీకు జాబ్ వచ్చేస్తుంది. అది ఏ జాబ్ అయినా మీ స్థాయి మీ జాతకం బట్టి, ప్యూన్ జాబ్ అవ్వచ్చు, ఐఏఎస్ జాబ్ అవ్వచ్చు, ఐపీఎస్ అవ్వచ్చు, ఇంజనీర్, డాక్టర్ ఏదైనా అవ్వచ్చు. జాబ్ అయితే ఒక్క ఫోన్ కాల్, ఒక్క రిఫరెన్స్. బేసిక్గా మీ నాన్నగారు లేకపోతే మీ చుట్టాల్లోనే ఎవరు బాగా పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు, మీకు జాబ్ రావడం అనేది జరుగుతుంది. మనిషి జీవితంలో స్పెషల్గా కలియుగంలో జాబ్ అనేది కంపల్సరీ. జాబ్ అంటే పని, జాబ్ అనే కాదు, ఒక పని, నెలకు ఒక ఆదాయం అనేది మనిషికి కావాలి. లేకపోతే ఏం చేస్తాడు కదా. ఆ ఆదాయం కోసం ఒక అవకాశం అనేది మీకు రావడం జరుగుతుంది.
చాలా సింపుల్ అండి. మీకు ఒక సెంటర్లో ఒక షాప్ పెట్టాలి. మీరు ఏ కటింగ్ షాపో, పాన్ షాపో, పునుగుల షాపో, ఇడ్లీ దోశ షాపు పెట్టాలి. సెంటర్ దొరకట్లేదు, షాపు దొరకట్లేదు. ఆ షాపు, ఆ సెంటరు ఒక రిఫరెన్స్ వల్ల మీకు ఇప్పుడు దొరకబోతుంది. మీరు మీ ఫ్రైడ్ రైస్ బండి ఆ సెంటర్లో, ఆ రోడ్డులో అక్కడే పెడతారు, పెట్టబోతున్నారు. మీకు గిరాకీ బాగా వస్తుంది, బాగా నడుస్తుంది. మంచి సమయం అంతే కదా ఎవరికైనా అండి. ఎంత షాప్ పెట్టాలన్నా కూడా మంచి షాప్ దొరకాలి కదా. మీకు మీ మంచి బాగా చేస్తారు ఫ్రైడ్ రైస్, లేకపోతే మీకు కర్రీ షాప్ పెట్టాలనుకున్నా మీకు వంటలు బాగా వచ్చు, కానీ మంచి షాప్ దొరకాలి కదా. ఏ చివరినో మూలను, ఏ సందులో మూలకు పెడితే ఎవరికి తెలుస్తుంది కదా. మెయిన్ రోడ్లో మంచి షాప్ దొరకాలి. సో అలాంటి షాపు మీకు దొరుకుతుంది, అలాంటి జాబు మీకు వస్తుంది. తర్వాత మనం మాట్లాడాల్సింది ఇప్పుడు ప్రేమ వ్యవహారాల గురించి. ప్రొఫెషన్, కెరీర్ అయిపోయింది. Next we are going to ప్రేమ వ్యవహారాలు. శుక్రుడు బుధుడు ఇద్దరు కలిసి ఐదో ఇంట్లో ఉన్నారు. అంటే ఎవరైతే అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ నేను ప్రేమిస్తున్నానని డైరెక్ట్గా చెప్పకుండా తెలివితేటలు వాడి ఇండైరెక్ట్గా చెప్తారో వాళ్ళ బండి ముందుకెళ్తుంది. నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పారనుకోండి, అమ్మాయి పారిపోతుంది. సింపుల్గా చెప్పాలంటే మేము మామూలుగా మాట్లాడాలి, ఏమీ చెప్పకూడదు, స్లోగా అలా ముందుకు తీసుకెళ్ళాలి. అదే కరెక్ట్. డైరెక్ట్గా ఏ అమ్మాయికైనా అబ్బాయికైనా వెళ్ళి నేను నిన్ను పెళ్లి చేసుకుంటానంటే వాడు ఆమె భయపడుతుంది కదా. స్లోగా అలా కూల్గా మాట్లాడుతూ. సో పాయింట్ ఏంటంటే కర్కాటక రాశిలో ఇప్పుడు జాగ్రత్తగా ఎవరైతే మాట్లాడతారో ఆపోజిట్ జెండర్తో వాళ్ళ పని కొనసాగుతుంది, బండి ముందుకెళ్తుంది. చాలామంది అంటుంటారు, సార్ మేము నిజాయితీగా ఉన్నాము, మేము చాలా మనస్ఫూర్తిగా అమ్మాయిని ప్రేమిస్తున్నాము, కానీ నేను ముందుకెళ్ళాను సార్, ఆ అమ్మాయికి చెప్పాను, అమ్మాయి రిజెక్ట్ చేసింది సార్, నాలాంటి వాడు జీవితంలో దానికి దొరకడు సార్. కానీ నువ్వు వేసిన దారి తప్పు. లోపల ఇంటెన్షన్ కరెక్ట్ అవ్వచ్చు, కానీ నువ్వు ఎంచుకున్న దారి తప్పు కదా. ఇప్పుడు చాలా సింపుల్ అబ్బా, నువ్వు భోజనం పెడదాం అనుకున్నావు 10 మందికి, ఒక రోడ్డుకి వెళ్ళావు, నిర్మానుష్యమైన రోడ్డు, అక్కడ ఎవ్వరు లేరు, అక్కడ ఎవరికి భోజనం పెడతావు చెప్పు కదా. సరైన దారి ఎంచుకుంటే ఆ దారిలో గుడి వస్తుంది, ఆ గుడి బయట యాచకులు ఉంటారు, వాళ్ళకి అన్నం పెడతావు. అసలు నిర్మానుష్య ప్రాంతానికి వెళ్ళి అక్కడ అది ఏంటది, అన్నీ శ్మశానం ఉంటుంది. ఆ వెళ్ళి అక్కడ నువ్వు ఎవరు పెడతావు శ్మశానంలో? అక్కడ ఎవరు ఉంటారు చెప్పు? శ్మశానంలో ఎవరైనా తింటారా నీ తిండి?
అక్కడ ఒక మనిషి లేడు, అడవి ప్రాంతము, శ్మశానము, అన్ని పొలాలు, ఎవడు పెడతావు? ఏం లాభం? నీ ఇంటెన్షన్ చాలా మంచి ఇంటెన్షన్, నువ్వు చాలా మంచివాడు, ఒప్పుకుంటా నేను. బట్ నువ్వు ఎంచుకున్న మార్గం, నువ్వు ఎంచుకున్న దారి తప్పు సుమా. సరైన దారి ఎంచుకోవాలి. నాకు తెలుసు నువ్వు పొద్దున్న నుంచి కష్టపడవు, 4 గంటలకు లేచావు, పప్పు వండవు, కూరలు వండవు, అన్నం వండవు, అంతా వండి బాక్సుల్లో ప్యాక్ చేసి డబ్బాల్లో పెట్టి తప్పుదారులు వెళ్ళిపోయావు. ఏమవుతుంది? వేస్ట్ కదా అంతా. సో ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటంటే, తెలివితేటలు ప్రదర్శించి ముందుకెళ్ళి డైరెక్ట్గా చెప్పకుండా ఇండైరెక్ట్గా స్లోగా వెళ్తే మీ లవ్ అఫేర్ అనేది స్టార్ట్ అవుతుంది, మీ ప్రేమ వ్యవహారం అనేది సక్సెస్ అవుతుంది. సో అది ప్రేమ విషయము. వైవాహిక జీవితంలో ఉన్న వాళ్ళకు కూడా మీ హస్బెండ్కి మీ వైఫ్కి డైరెక్ట్గా చెప్పకుండా ఇండైరెక్ట్గా చెప్తే బాగుంటుంది. మీరు డైరెక్ట్గా వెళ్ళి చెప్పారనుకోండి, వాళ్ళు గట్టి గట్టిగా అరుస్తారు, మీ పని అవ్వదు. బేసిక్గా మీకు ఒక వస్తువు కావాలి, మీరు వెళ్ళి చెప్తే తెచ్చివాడు ఆయన. ఇండైరెక్ట్గా చెప్పాలి, తెలివితేటలతో చెప్పాలి. యాక్చువల్గా అదే పద్ధతి. ఎవరికైనా డైరెక్ట్గా మీరు ఎలా చెప్తారండి కదా? ఏ అమ్మాయికైనా మీరు వెళ్ళి నేను నిన్ను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటానంటే, ఏది మొదటి చూపులోనే పెళ్లి చేసేసుకుంటానంటే ఎవరు నమ్ముతారండి కదా? అలా ఎలా అసలు నమ్ముతారు కదా? ఎవరికైనా ఒక అబ్బాయికైనా ఒక అమ్మాయి వచ్చి చెప్పింది అనుకోండి, వాడు కూడా డౌట్ పడతాడు, ఈ అమ్మాయి ఏంది నా ఆస్తి మీద కన్నేస్తుందా అనుకుంటాడు. డైరెక్ట్గా చెప్పొద్దు. మీకు ఇంటెన్షన్ ఉండొచ్చు, పిచ్చి ప్రేమ ఉండొచ్చు, మీరు ప్రాణం ఇవ్వడానికైనా సిద్ధం, కానీ మీరు డైరెక్ట్గా చెప్పకూడదు. తర్వాత చాలామంది అడుగుతూ ఉంటారు, శత్రువుల గురించి మాట్లాడుతూ ఉంటారు. సో శత్రువు గురించి మాట్లాడాలంటే మీరు కొంచెం, ఈ శత్రువులు ఏం లేరు కానీ మీకు కొంచెం పోలీస్ వాళ్ళతో జాగ్రత్త. కర్కాటక రాశి వాళ్ళు ఈసారి పోలీస్ వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. రోడ్డు మీద వెళ్తుంటే ట్రాఫిక్ కానిస్టేబుల్ వీళ్ళ వాళ్ళు ఉంటారు, ఏదో మాట్లాడతారు, మీరు కూడా దాన్ని సైలెంట్గా తప్పించేయండి. గొడవ పెట్టుకోవద్దు పోలీస్ వాళ్ళతో. బాగా కోపం ఉంటే చూడండి, కొంచెం అగ్రెసివ్ ఉంటారు, ప్రతిదానికి ఎదురు సమాధానం ఇస్తారు. వాళ్ళని కూడా ఏ వీడు ఇంతేలే అని చెప్పేసి మెల్లిగా అలా జారిపోవాలి, అంతేగాని వాడు ఎదురుగా వెళ్ళి వాడితో ఢీ కొట్టొద్దు వాడిని. స్కూటరు వెళ్ళి లారీని గుద్దితే స్కూటర్కే పగులుతుంది. కాబట్టి మీ దారిలో మీరు వెళ్ళండి, ఎవరైనా అడ్డొస్తే మెల్లిగా ఒక కట్టించి టర్న్ తీసుకొని వెళ్ళిపోవచ్చు కదా. ప్రతిసారి వెళ్ళి లారీని సెంటర్లో గుద్దుతారా? అలా పక్క నుంచి వెళ్ళిపోతే అయిపోయింది కదా. లారీని ఓవర్టేక్ చేస్తే అయిపోతుంది కదా. ఎందుకు లారీతో గుద్దుకోవడం? గుద్దులాట ఎందుకు, తన్నులాట? మీరు ఒక స్కూటర్ మీరు గుర్తుపెట్టుకోండి, మీ స్థాయి ఏంది, మీ లెవెల్ ఏంది, గుర్తుపెట్టుకొని సరైన ప్రయాణం చేయండి. ప్రయాణము చాలా స్మూత్గా ఉండాలి, గమ్యం రీచ్ అవ్వాలి, అది ఇంపార్టెంట్. సో గొడవలు, శత్రువుల గురించి మాట్లాడుకున్నాము. ఎవరితో పడితే వాడితో, ఎస్పెషల్గా కోపం ఉన్నవాడితో, పోలీసు వాళ్ళతో గొడవ పెట్టుకోవద్దు. వైవాహిక జీవితం గురించి చెప్పాను. తర్వాత ప్రేమ ఎలా అప్రోచ్ అవ్వాలి చెప్పాను. తర్వాత పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ ఇది మార్గశిర మాసం, సీతాదేవి కాలం కాబట్టి పెళ్లి చేసుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. తర్వాత మనం మాట్లాడుకోవాల్సింది విదేశీ ప్రయత్నాలు. ఈ విదేశీ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు ఎస్పెషల్లీ కర్కాటక రాశి వాళ్ళకి జూన్ దాకా టైం ఉంది. జూన్ దాకా మీరు ఏదైనా ప్లాన్ చేస్తే మీకు సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎస్పెషల్లీ అమెరికాలో భూభాగం ఎక్కువ ఉన్న స్టేట్కి మీరు వెళ్తారు. అంటే ఆ ల్యాండ్ స్పేస్ ఏదైతే ఉంటుందో, స్క్వేర్ కిలోమీటర్స్లో ఏదైతే ఎక్కువ ఉంటుందో అలాంటి స్టేట్కి వెళ్ళే ఛాన్స్ మీకు ఎక్కువ ఉంది. తర్వాత ఆరోగ్య విషయం అంటారా, యాజ్ యూజువల్ ఎలా అయితే ఉందో అలానే నడుస్తుంది. No need to worry about it. But there is a problem for life force. మీకు శని 9వ ఇంట్లో ఉన్నాడు కాబట్టి మీ లైఫ్ ఫోర్స్ అనేది కొంచెం డల్గా ఉంటారు. కానీ మీరు గనక ఆహార నియమాలు ప్రాక్టీస్ చేయండి, మంచి నియమాలు, ఆ చక్కెర, పాలు, మైదా ఇవన్నీ తగ్గిస్తే మీకు కొంచెం బాడీ యాక్టివ్గా ఉంటుంది, లైఫ్ ఫోర్స్ అనేది బాగా పెరుగుతుంది, ప్రజ్వలన అవుతుంది. సో మీకు మీరే చేసుకోవద్దు, చేతులారా మీ హెల్త్ మీరు పాడు చేసుకోవద్దు. జర్ర I mean to say health బాగానే ఉంది, లైఫ్ ఫోర్స్ అంటే కొంచెం డల్గా, అసలు యాక్టివ్గా లేమండి మేము ఈ మధ్య చాలా డల్గా ఉంటున్నామంటే ఇదే అన్నమాట కారణం. సో చిన్న రెమెడీ చెప్తాను. కర్కాటక రాశి వాళ్ళు అదిరిపోయే రెమెడీ ఏంటంటే, మీరు ఈసారి ఈ మార్గశిర మాసంలో చక్కెర పొంగలి లక్ష్మీదేవి ఆలయానికి వెళ్ళి అక్కడ భక్తులకి పంచిపెట్టండి, మీకు బాగా హెల్ప్ అవుతుంది. శుక్రుడు 5వ ఇంట్లో మార్గశిర మాసం చక్కెర పొంగలి is the correct remedy. I think చక్కెర పొంగలి ఇంట్లో చేసుకోవడం చాలా ఈజీ, పెద్ద విషయం ఏం కాదు. ఈ మధ్య లేడీస్ అందరు చేస్తూ ఉంటారు. సో అది చేసి అష్టలక్ష్మి దేవి ఆలయంలోకి వెళ్ళి మీరు పంచిపెట్టండి, అంత బాగుంది. No need to worry, all is well. So మన ప్రేక్షకులందరి కోసం నేను ఒక చిన్న ప్రోడక్ట్ తీసుకొచ్చాను, ఒకసారి మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ ప్రోడక్ట్ పేరు ఈక్షన్, అంటే ఈ క్షణం. ఇది ఒక డిజిటల్ వాల్ క్లాక్. మీకు ఫస్ట్ నేను చూపిస్తాను.
ఇదే అండి ఈక్షన్. ఈ డిజిటల్ వాల్ క్లాక్లో మీరు దేవుడి పటం చూడొచ్చు. సోమవారం రోజు శివయ్య, మంగళవారం రోజు ఆంజనేయ స్వామి, బుధవారం రోజు వినాయకుడు, గురువారం రోజు దత్తాత్రేయ, శుక్రవారం రోజు లక్ష్మీదేవి, శనివారం రోజు వెంకటేశ్వర స్వామి, ఆదివారం రోజు రవిదేవత. దీంట్లో మీరు దేవుడి పటాలు కాకుండా సమయం కూడా చూసుకోవచ్చు. అలానే తిథి, వారం, నక్షత్రం, అమృత ఘడియలు, యమగండం, రాహుకాలం ఇలాంటివన్నీ కూడా చూడొచ్చు. ప్రతిరోజు మీకు దేవుడి పటం అనేది మారడం జరుగుతుంది. అలానే టైం కూడా ప్రతి సెకండ్ చేంజ్ అవుతూ ఉంటుంది. తిథి, వారం, నక్షత్రం ప్రతిదీ చాలా డీటెయిల్గా ఉంటుంది. ఈ ప్రోడక్ట్ మీకు చాలా రీజనబుల్ ప్రైస్కి అవైలబుల్ ఉంది. మీకు ఈ ప్రోడక్ట్ కొనాలని ఇంట్రెస్ట్ ఉంటే కింద నా నంబర్కి వాట్సాప్ చేయండి. ఈ ప్రోడక్ట్ మీరు అమెజాన్లో కూడా కొనవచ్చు. ఈ ప్రోడక్ట్ ఆల్రెడీ చాలా సేల్స్ ఉన్నాయండి అమెజాన్లో. మీరు కనుక వెళ్ళి ఈక్షన్ EKSHAN అని టైప్ చేస్తే వాల్ క్లాక్ మీకు ఇది కనిపిస్తుంది. ఇది వేరే రకరకాల డిజిటల్ ప్లాట్ఫామ్స్లో కూడా మీకు ఆల్రెడీ అవైలబుల్ ఉంది. ఇది చాలా సేల్స్ ఉంది. చాలామంది ఆంధ్ర, తెలంగాణలో దీన్ని ఆర్డర్ చేసుకున్నారు. మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. దేవుడు పటం కన్నా మించింది ఏదీ లేదండి. అది కూడా డిజిటల్, మీకు చేంజ్ అవుతుంది ప్రతిరోజు. సో ఎవరైతే ఈ జాతకాలు, హోమం, వాస్తు, స్పిరిచువాలిటీ బేసిక్గా ఎవరైతే నమ్ముతారో మీకు ఇది చాలా హెల్ప్ అవుతుంది. మీకు ఇది ఒక మినీ పంచాంగం, ఒక డిజిటల్ పంచాంగం లాగా మీరు దీన్ని యూజ్ చేయొచ్చు. సో మీరు ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి నా వాట్సాప్ నంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you అండి. Thank you so much. స్వస్తి.